సందర్భం ఉన్నది. మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయని చెప్తున్నారు. పచ్చి బాలింతరాలు కూడా నిన్నగాక మొన్న మరి చనిపోయినట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ముఖ్యంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, మీరు శ్రద్ధ పెట్టండి, మీరు ఇక్కడికి రండి, అవసరమైతే వచ్చి చూడండి, చూసి ఇక్కడ ఉండేటటువంటి డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించండి. ఎందుకోసం అంటే అప్లికేషన్ ఇస్తే అధికారులు ఎంతసేపు కూడా మరి ఈ అప్లికేషన్ ఎందుకోసం ఇచ్చిర్రు, మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరని మాట్లాడుతున్నారు. అదే విధంగా ఇదివరకు మున్సిపల్ నుంచి ఒక ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు మంజూరయ్యి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో జనావాసాలు లేని దగ్గర స్థలం ఇచ్చినా కూడా అక్కడికి డంపింగ్ యార్డ్ తరలించకుండా ఇక్కడనే కొనసాగించడం అన్నది అమానుషం. అందరూ పేద ప్రజలు ఉన్నారు. దాదాపు మేము ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినాం. ప్రతి ఒక్క ఇల్లు కూడా చిన్న ఇల్లు, పేదవాళ్ళ ఇల్లు. అదే విధంగా తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చినటువంటి ప్లాట్లు మొత్తం గుట్టలలో ఇచ్చిరు పేదవాళ్ళకి. ఆ గుట్టలు కొట్టుకోలేక కూడా మరి ఆ చుట్టుపక్కలనే నివసిస్తున్నారు తప్పితే చాలా ఇబ్బందులలో ఉన్నారు ఇక్కడ ప్రజలు. మరి ఇక్కడ నుంచి కూడా పొమ్మన లేకుండా పొగబెట్టిన విధానంగా నడుస్తున్నది ఈ కథ తప్పితే ఏది ప్రజల కోసం జరుగుతలేదు. ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారికి మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే ఇక్కడికి రండి, విజిట్ చేయండి, మున్సిపల్ కమిషనర్ పిలిపించుకోండి. ప్రభుత్వం మీదే ఉన్నది, మీ ముఖ్యమంత్రి చెత్త శాఖ మంత్రి కూడా ఉన్నాడు. మరి ఆ చెత్త శాఖ మంత్రి గారిని తొందరగా ఆయన మేల్కొనేటట్టు చేయండి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మీరు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తారా, కమాండ్ చేస్తారా, వీడికి తీసుకొస్తారా, హెలికాప్టర్లో చూపిస్తారా, చేయండి. ఇక్కడ నుంచి మాత్రం డంప్ యార్డ్ తీసేయండి. మీకు కొంత సమయం ఇస్తాం. మా యాత్ర ఫిబ్రవరిలో అయిపోతుంది. ఆ ఫిబ్రవరి అయ్యేదాకా చూస్తాం. లేదంటే మేమే వచ్చి ఇక్కడ డంప్ యార్డ్ ఆక్యుపై చేసుకొని ఇటుకెళ్ళి చెత్త తీసేస్తాం. ఇది మున్సిపల్ జాగా, ఈ మున్సిపల్లో కంపోస్ట్ పెడతామని చెప్పిండ్రు, అది ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా పెడతామని చెప్పిండ్రు. కనీసం ఇక్కడ వేసిన చెత్తను ఏమాత్రం కూడా మరి పర్యావరణం మీద
Madam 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 madam
మీరు ఇట్లా ముందుకు వస్తే మంచిగా వస్తుంది.
ఒక మంచికి సుస్తులే దవాఖాన పోటే ఉంటున్నాం మేడం. ఆ, ఇక్కడ ఏది మంచిగా లేదు మేడం. ఈ వాసన
మూడు వందల అరవై ఐదు ఇళ్ళ మంట మండుతూనే ఉంటది, యాత్ర ఉంటుంది, జాతర ఉంటుంది.
ఇరవై నాలుగు గంటలు
ఈగలు ఎక్కువ అవుతున్నాయి ఇప్పుడు. డోర్ లేకుండా ఈగలు ఒకటే ఈగలు ఇంట్లో పోతున్నాయి. ఇవాళ
ఇరవై నాలుగు గంటలు
మేడం, ఈ డంప్
ఇరవై నాలుగు గంటలు ఇదే వాసన, ఇదే పేరు.
దేనికో దానికని పెట్టారు మేడం. ఏదో పార్కింగ్ పెడతామని పెట్టారు. ఆ పార్కింగ్ వెళ్ళిపోయారు, చెత్త స్టార్ట్ చేసారు.
అసలైంది ఇది ఇక్కడ మున్సిపాలిటీలో బీజేపీ వచ్చింది మేడం. మొదటిసారి మున్సిపాలిటీ అయినప్పుడు ఆ బీజేపీ పాలక వర్గం అనేది ఇక్కడ తీసుకుని డంపింగ్ యార్డ్ కూడా కంపోస్ట్ యార్డు, ఆ మున్సిపాలిటీకి సంబంధించిన వెహికల్స్ పార్కింగ్ కోసమని మాయమాటలు చెప్పి ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసిండ్రు. మేము మున్సిపాలిటీకి వెళ్ళి చైర్మన్ కలిసిన ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ ఒక
ఇది ఏ డివిజన్కి వస్తుంది?
అక్బర్ అక్బర్ ఇదేను.
ఫోటో తిన్నాను. అయ్యో.